ఎవరి జాగీరు కాదు. కొంతమంది అంటారు మొన్న కేసీఆర్ అనుకుని ఇది నా జాగీర్ అని, అటుపక్కకున్న ఆంధ్రప్రదేశ్లో నా జాగీర్ అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఎవరి జాగీర్ కాదు. నేను చాలాసార్లు చెప్పినా, ఎప్పటికీ ఇవ్వాలైనా రేపైనా ఎప్పుడైనా జాగీర్ ప్రజలది మాత్రమే, ప్రజల్ని మాత్రమే. ఓట్లు ప్రజలై ఆస్వాదించే అధికారం ప్రజలకు ఉండదు తప్ప నాయకులకు ఉండదు. కొనుక్కుంటే పదవి దొరకదు, మద్యం ఏరులై పారితే పదవి దొరకదు. అమ్మ ఇచ్చేది కాదు, నాన్న ఇచ్చేది కాదు ఈ పదవి. ఇవాళ ఏ నియోజకవర్గంలో, ఇవాళ నాకు malkajgiri నియోజకవర్గంలో, అందులో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఆత్మను ఆవిష్కరించి ఆశ్రయిస్తే వచ్చింది పదవి తప్ప ఇది ఉత్తగా వచ్చింది కాదని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ఇవాళ నేను మీ నమ్మకానికి, మీ విశ్వాసానికి కట్టుబడి ఉండి మీరిచ్చిన అధికారాన్ని మీకోసమే ఖర్చు పెడితే, మీ నోట్లో నాలుకలేక ఉంటే, ఒక్క మాటలో నా భాషలో చెప్పాలంటే ప్రజల కాలుకు ముళ్ళిరిగితే పన్నుతో పీకే సర్వీస్ చేస్తేనే మళ్ళీ దీవిస్తారు తప్ప మళ్ళీ కంటి కనపడకపోతే నువ్వు ఆక్రోశించినా, గీ పెట్టినా, ప్రళవ పెట్టినా ఓట్లు వేయరు.